దాని యొక్క 28 వాక్యం.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని,
దేవుని ప్రేమించే వారికి ఆయన అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై.
అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
Praise the Lord. దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఎలాగ పిలిచినారంట? ఊరికే రా రా, ఎవరన్నా వస్తే రండి, ఎవరన్నా వస్తే రండి, ఎవరన్నా వస్తే రండి, మీరు ఎవరైనా ఉంటే రండి. లేదు, తన సంకల్పం చొప్పున పిలిచిన వారు. ఆమేన్. తన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. అనగా ఒక వ్యక్తిని దేవుడు పిలిస్తే ఆ వ్యక్తి పైన ఆయనకు ఏదో సంకల్పం ఉంది. లేకుంటే ఎవరిపైన దేవునికి కొన్ని సంకల్పం ఉందో వారిని దేవుడు పిలుస్తున్నాడు. పనికి రాకుండా పిలవలే. దేవునికి స్తోత్రం. విన్నవారికి విన్ని వెళ్ళిపోవచ్చు, నీ వచ్చిందా పోయిందా దేవునికి తెలియదు. కానీ ప్రైజ్ the lord, ఇంతమంది కూర్చున్నారు, అందరూ వింటున్నారు. ఈ మధ్యలో బ్రదర్ ఇక్కడ రండి అని చెప్తే ఏదో నాకేదో ప్లాన్ ఉంది, అవునా కదా? ఇంతమంది వింటున్నారు, ఎవరు వింటున్నారు, ఎట్లా వింటున్నారు నాకు తెలియదు. మొత్తానికి అందరూ వింటున్నారు. ఇట్లా వింటున్నప్పుడు ఎవరో ఒకరు బ్రదర్ ప్లీజ్ మీరు ఇక్కడ రండి అని చెప్తే ఏముంది? ఊరికే పిలిచారా? ఏదో పని, నేనేదో ఆయనకు చెప్పాలనుకుంటున్నాను, ఏదో ఆయన గురించి నాకు ఏదో ఒక ఉద్దేశం ఉంది గనక అదిని పిలిచినాను. ఆమేన్. మీ దగ్గర అందరూ వాక్యం విన్నారు, ఆ ఒక్క వ్యక్తిని పిలిచినాను. ఆ పిలువడిన వాడే సంఘం, ఆ పిలువబడిన వాడే సంఘం. Praise the lord. ఈరోజు గుండెకు చేయి చెప్పి పట్టి చెప్పు, నన్ను పిలిచినాడని, నన్ను పిలిచినాడని చెప్పు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తన సంకల్పం చొప్పున పిలువబడినవాడు. గ్లోరీ. దాని ఒక కండిషన్ ఉంది. ప్రైజ్ the lord, స్తోత్రం. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించినాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. స్తోత్రం. అందరినీ ప్రేమించి గనక హల్లెలూయా. అది కాదు, కానీ అందరితో దేవుడు మాట్లాడుతున్నారు, అందరినీ పిలుస్తున్నారు. ఆ పిలుపు యొక్క స్వరం అందరికీ వినిపిస్తున్నారు, అందరినీ పిలుస్తున్నారు. కానీ ఆ పిలుపుకు లోబడి, ఆ పిలుపు అందుకొని నన్నే పిలుస్తున్నారని గ్రహించి ఆ పిలుపుకి లోబడిన వారు ఎవరో వారే పిలువబడిన వారు అంటారు అన్నమాట. క్రైస్తలో అందరినీ పిలుస్తున్నారు, అందరు పిలువబడిన వారు కాదు. ఆ వారెవరు? దేవుడు ప్రేమించేవారు కాదు, దేవుని ప్రేమించేవారు.
అంతే కదా? ఎంతమంది దేవుడు ప్రేమిస్తున్నారా ఏంటి అక్కడ?
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
నో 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 28.
దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి.
దేవుణ్ణి అదా దేవుడా? ఆమేన్, హల్లెలూయా. దేవుడు ప్రేమించేవారా, దేవుణ్ణి ప్రేమించేవారా? దేవుణ్ణి ప్రేమించేవారు. దేవుడు ప్రేమ, దేవుడు ప్రేమ, God is love, love, love అని ఎప్పుడు అంటారు. ప్రైజలా. నీ ప్రేమిస్తున్నావా? నీవు ప్రేమిస్తున్నారా? ఒక మాట చెప్పు. దేవుడు ప్రేమిస్తున్నారంటే నీ గొప్పగా చెప్తారు. అందరూ విడిచిపెట్ట పర్వాలేదు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నారు, ఏమన్నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఈ దేవుడు ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడు పక్క స్వార్థపరుడే. Praise the lord. పక్క స్వార్థపరుడు, దొంగ చెప్తే. స్తోత్రం. నీవు దేవుని ప్రేమిస్తున్నావా? నీవు దేవుని ప్రేమిస్తున్నావా? హల్లెలూయా. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నారు, నిజమే. ఆ ప్రేమ అందరికీ దొరికిందా? హల్లెలూయా. ఆ ప్రేమ అందరికీ దొరికిందా? దేవుడు అందరినీ ప్రేమిస్తున్నారు. అయ్యా, ప్రేమ దొరకాలుండే ప్రేమించే వారికే ప్రేమ దొరుకును. Praise the lord. దేవుడు ప్రేమిస్తున్నారు అందరినీ. లోకములో అందరికీ దేవుని ప్రేమ దొరికిందా చెప్పండి? దేవుడు ప్రేమించి తన ఏకైక కుమారిని అనుగ్రహించినాడు. ఆ కుమారుడు అందరికీ దొరికిందా? హల్లెలూయా. అందరికీ దొరికిందా? దొరకలే. ఎందుకు దొరకలే చెప్పు? దేవుడు లోకమును ప్రేమించాడు, లోకములు అందరినీ ప్రేమించి తన ఏకైక కుమారిని అనుగ్రహించినాడు. ఆ ఏకైక కుమారుడు అందరికీ దొరికిందా చెప్పండి? హల్లెలూయా. అందరికీ దొరికిందా? లేదు, దొరకలేదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అందరికీ దొరకలేదు. ఆ ప్రేమ నీకు కావాలంటే దేవుడు అందరినీ ప్రేమించి ఎవరిని ఇచ్చారు? తన కుమారుని ఇచ్చినాడు. కానీ ఆ ప్రేమ నీకు కావాలంటే కుమారుడు అన్నారు, అందరికంటే తన ప్రాణం కంటే ఎక్కువ ఎవరైతే నన్ను ప్రేమిస్తున్నారో వారికి నేను దొరకను. ఇది రెండు కలవాలి, రెండు కోయిన్సైడ్ అవ్వాలి. ఆమేన్. రెండు కలవాలి. అటుండి ప్రేమ ఇటు వస్తున్నప్పుడు ఇటుండి ప్రేమ ఇటు రావాలి. దేవుడు ప్రేమించి ఇటు వస్తే నీవు ప్రేమించి అటు వెళ్ళాలి. ఆమేన్, ఆమేన్. ఈ రెండు ప్రేమ ఎప్పుడైతే కలుస్తుందో అట్టి వారికి దొరుకును క్రీస్తు.
Praise the Lord. ఓ స్వార్థపరుడా, నీకు క్రీస్తు దొరకదు. ఓ ధనాశపరుడా, నీకు క్రీస్తు దొరకదు. You will never get Christ. క్రీస్తుని దొరకడానికున్న అర్హత భక్తి కాదు, వాక్య జ్ఞానం కాదు, పరిశుద్ధత కాదు, ప్రార్థన కాదు, దేవుని ప్రేమ. స్వయం ప్రేమించువాడా? సొంత కుటుంబాన్ని ప్రేమించేవాడా? క్రీస్తు కంటే సొంత కుమారుని ప్రేమించేవాడా? క్రీస్తు కంటే డబ్బుని ప్రేమించేవాడా? నీకు ఎన్నటికీ క్రీస్తు దొరకదు, నీకు లూసిఫర్ దొరకును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి మహిమ కలిగిన గాక. Praise the Lord. ఊరికే క్రీస్తు భక్తి చేయకండి. క్రీస్తు దొరికిన వాడు క్రీస్తు భక్తి చేయనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ క్రీస్తు భక్తి చేస్తున్నావు. Did you got Christ? Did you get Christ? నీకు క్రీస్తు దొరికిందా? నీకు క్రీస్తు దొరికిందా? నీకు క్రీస్తు దొరికిందా? హల్లెలూయా. నీకు క్రీస్తు దొరికిందా? Praise the Lord. హల్లెలూయా. మీకు క్రీస్తు దొరికిందా? Praise the Lord. ఎవరో పిచ్చి పిచ్చి చేస్తున్నారు. హల్లెలూయా. క్రీస్తు మీకు దొరికిందా? క్రీస్తు దొరకకుండా నీ ఎందుకు క్రీస్తు సేవ చేస్తున్నావు? నీ చేతిలో బైబిల్ ఉంది, క్రీస్తు ఉందా? బైబిల్ పట్టుకొని పాస్టర్ పని చేస్తున్నావా? ఓయ్ పాస్టర్, బైబిల్ దొరికింది నీకు, క్రీస్తు దొరికిందా? ఎంతకయ్యా ఈ దొంగ సేవ చేస్తున్నావు? హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు క్రీస్తు దొరికిందా? ఒక బైబిల్ తీసుకుంటే సేవ చేస్తావా? ఆమేన్. మీ సేవకి 100 రూపాయల ఖర్చు.
నీ సేవకి 100 రూపాయలు ఖర్చా ఒక బైబిల్ కొనడానికి? క్రీస్తుని దొరకాలంటే 100 రూపాయలు కాదు, మీకు నా సమస్తం విడిచిపెట్టాలి. జీసస్. ఒక్కొక్కరితో చెప్తున్నా, do you want Christ? నీకు క్రీస్తు కావాలా? నీకు క్రీస్తు కావాలా? నీకు క్రీస్తు భక్తి కావాలా? క్రీస్తు కావాలా? క్రీస్తు వాక్యం కావాలా? క్రీస్తు కావాలా? జీసస్ ఆయన పిలుస్తున్నాడు తన కుమారుని ఇవ్వడానికి. హల్లెలూయా. తన కుమారుని ఇవ్వడానికి, తన కుమారుని ఇవ్వడానికే పిలుస్తున్నావు. ప్రార్థించడానికి పిలవలేదు, ప్రసంగం చేయడానికి పిలవలేదు, సేవ చేయడానికి పిలవలేదు. నష్టమైపోయిన పాపి, నా కుమారుని నీకు ఇస్తారా, నా కుమారుని ఇస్తా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘానికి వచ్చి ప్రార్థన చేయి, బాప్తిసం తీసుకో, పిలవలేదు. I will give my son, I will give my son. నా కుమారుని నీకు ఇస్తా. రమ్మని పిలుస్తున్నా, రమ్మని పిలుస్తున్నాడు. హల్లెలూయా. నా కుమారుని మీకు ఇస్తా, కానీ ఒక్క మాట, హల్లెలూయా, నా కుమారుడు కావాలా లోకం కావాలా? ఏదో ఒకటి ఎన్నుకో, ఏదో ఒకటి ఎన్నుకో. సగం లోకం సగం కుమారుడు లేదయ్యా, సగం లోకం సగం కుమారుడు లేదు. అన్నీ వదులుకో, నా కుమారుని తీసుకో. ప్రైజ్ గాడ్. నా కుమారుని కాలు పట్టుకొని వెళ్ళిపోకు, నా కుమారుని చేయి పట్టుకొని వెళ్ళిపోకు, నా కుమారుని కడప పట్టుకొని వెళ్ళిపో, నా కుమారుని మొత్తం ఇస్తా నీకు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మనస్సాక్షితో అడుగుతున్నావు, నీకు క్రీస్తు దొరికిందా? యా క్రీస్తు పేరు దొరికిందా? హల్లెలూయా. నీ పేరు క్రైస్తవుడవా? క్రైస్తవుడవా? నీకు క్రీస్తు పేరుందా? క్రీస్తు ఉందా? లేక క్రీస్తు వాక్యం ఉందా? క్రీస్తు ఉందా? హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. నీ ఎవరు? నీ ఎవరమ్మా? నీ ఎవరు? నీకు క్రీస్తు గురించి తెలుసు అనే వాక్యం తెలుసు, నీకు క్రీస్తు దొరికిందా? హల్లెలూయా. క్రీస్తు దొరికిన వారికి లోకంలో ఏమీ లేదు. హల్లెలూయా. ఏమీ లేదు, ఏమీ లేదు. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. వారికి ఎవరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, వారికి ఎవరు లేరు. ఎవరైనా ఉంటే క్రీస్తునందున్నారు అంతే. జీసస్. హల్లెలూయా. నేను ఒక ఇంటిలో ఉంటే క్రీస్తుని బట్టి ఉంటాను. గ్లోరీ. నాకు ఒక సహోదరుడు ఉంటే క్రీస్తుని బట్టి ఒక సహోదరుడు ఉన్నాడు. నాకు ఒక తల్లి ఉంటే క్రీస్తుని బట్టి ఒక తల్లి ఉన్నారు. నాకు ఒక సహోదరి ఉంటే క్రీస్తుని బట్టి ఒక సహోదరి ఉన్నారు. నాకు కుటుంబం ఉంటే అది దేవుని కుటుంబం, క్రీస్తు ఒక కుటుంబం అదే.
ఆమేన్, ఆమేన్. నమ్ముతున్నావా? సత్యం నమ్ముతున్నావా? సత్యం నమ్ముతున్నావా? చెప్పు. హల్లెలూయా. సువార్త నమ్ముచున్నావా? ప్రభు దగ్గర రాకడ సమీపమైంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 30 సంవత్సరం అనుభవం ఉన్నవారు కాదు, ఈ రోజు మారు మనసు పొందేవారు కావాలి ప్రభుకు. రిబహత్తు కందెల జీర దీఖ నగల రశషి ఆదల. హల్లెలూయా. 30 సంవత్సరం అనుభవస్తులు వెళ్ళిపోనుగాక. ఈ రోజు క్రీస్తుని పొందేవారు. గ్లోరీ. ఆయన పిలుపుని అందుకున్నవారు, ఆయన పిలుపుని అందుకున్నవారు. గ్లోరీ. ఆయన పిలుపుని అందుకున్నవారు. ఒక్కొక్కరితో చెప్తున్నా, ఒక్కొక్కరితో చెప్తున్నా. హల్లెలూయా. నిన్ను పిలిచావా? నిన్ను పిలిచాడా? నిన్ను పిలిచాడా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృప కలుగునుగాక. Praise the Lord, praise the Lord. వెనక ముందు ఆలోచించేది లేదు, వెనక ముందు ఆలోచించేది లేదు ఇంకా. హల్లెలూయా. ఆయన ద్వారం దగ్గర వచ్చి ఉన్నాడు. సమస్తముకు ముగింపు వచ్చినది. ఆయన ద్వారం దగ్గర వచ్చి ఉన్నది. ఇంకా నీ లోతు భార్య వలె వెనక చూస్తున్నావా? కొట్టిసిల్ల రిభాష తక్కదల రికల్క రగజీబిస్ దిమల హర్షగ రజలాదిల. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నీ సంసారం వైపు చూస్తున్నావా? ఉద్యోగం వైపు చూస్తున్నావా? ఆమె వ్యాపారం వైపు చూస్తున్నావా? డబ్బు వైపు చూస్తున్నావా? నీ బల్కం వైపు చూస్తున్నావా? నీ మనుషుల వైపు చూస్తున్నావా? సమయం దగ్గరకు వచ్చినది. హల్లెలూయా. మేడ మీద ఉన్నవారు కిందికి దిగకు, పొలములో ఉన్నవారు తిరిగి ఇంటికి వెళ్ళకు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భక్తి చేసే వారికి క్రీస్తు దొరకదు. బైబిల్ కాలేజీలో పోయి 4 సంవత్సరం డిగ్రీ తీసుకున్న వారికి, ఆమేన్, క్రీస్తు దొరకదు. ఏదో పాస్టర్కు అసిస్టెంట్ సేవ చేసిన వారికి క్రీస్తు దొరకదు. కొన్ని పాటలు నేర్చుకున్న వారికి క్రీస్తు దొరకదు. ఎవరైతే అన్నిటికంటే ఎక్కువగా, సొంత ప్రాణం కంటే ఎక్కువగా దేవుని ప్రేమిస్తున్నారో అట్టి వారికే క్రీస్తు దొరుకును. హల్లెలూయా, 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 హల్లెలూయా. పెద్దలారా, పెద్దలారా, అన్ని అమ్ముకొని క్రీస్తుని పొందావా? యా క్రీస్తుని అమ్ముకొని లోకం పొందావా?
క్రీస్తుని అమ్ముకొని లోకం సంపాదిస్తున్నావా? క్రీస్తుని అమ్ముకొని పెద్ద పెద్ద మందిరాలు కట్టుతున్నారా? క్రీస్తుని అమ్ముకొని కోట్లు సంపాదిస్తున్నావా? నీ యూదా కాదా? నీ యూదావు కాదా? హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుని బట్టి నీకు లోకములో లాభం దొరుకున్నా, లోకం నష్టమైపోతుందా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. ఎక్కువ ఆలోచించే సమయం లేదు, ఏదో ఒకటి ఎన్నుకో. ఎక్కువ ఆలోచించే సమయం లేదు. సమయం దగ్గరకు వచ్చింది, సమయం దగ్గరకు వచ్చింది. 30 సంవత్సరం నుండి వాక్యం విన్న వాళ్ళారా, ఈ రోజైనా పిలుపు వింటారా? ఆమేన్, ఆమేన్. నేను ఉద్రేకంతో మాట్లాడడం లేదు, దేవుని సంకల్పం మీకు చెప్తున్నారు. 30 సంవత్సరం సేవ చేసిన సహోదర సంఘ పెద్దలారా, సత్య సంబంధులారా, ఈ రోజు ఆయన పిలుపు వింటారా? హల్లెలూయా, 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 హల్లెలూయా. కృప, కృప, కృప. దేవుడు తన ప్రేమించే వారి కోసం హల్లెలూయా ఏదైతే సిద్ధపరిచి ఉన్నారో, కంటికి కనబడలేదు, అది చెవికి వినబడలేదు, ఎవరు మనసు గోచరం కాలేదు. అయితే ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో అట్టి వారికి తన ఆత్మ ద్వారా బయలుపరచబడినది అదే క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రేమించే వారికే క్రీస్తు ప్రత్యక్షత. అట్టి వారికే ఆత్మ ద్వారా క్రీస్తు బయలుపరచబడును. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus. Praise the Lord, praise the Lord. ఓ నా ప్రియ సహోదర, నీ గురించి నాకు ఏడుపు వస్తుంది, నీ గురించి నాకు నిరాశ వస్తుంది. సహోదరి, నీ గురించి నాకు చాలా దుఃఖం అనిపిస్తుంది. అయ్యో, 30 సంవత్సరం కానిక వేసి దశభాగం వేసి వీరు నశించిపోతారా, వీరు నశించిపోతారా?
ఇంత పరిశుద్ధులు నశించిపోతారా? ఇంత సత్య సంబంధులు నశించిపోతారా? నీ గురించి నేను వ్యాకుల పడుతున్నాను, మీ గురించి నేను కలవరపడుతున్నాను. ఓ సంఘమా, ఓ సంఘమా, మీ గురించి నేను ఎంతగానో బాధపడుతున్నా. ఇన్ని రోజులు సత్య సంబంధులుగా ఉండి, ప్రత్యేకంగా ఉండి, పరిశుద్ధంగా ఉండి క్రీస్తు లేక నశించిపోతారా? నాకు బయట ఉన్న అన్యజనుల గురించి కాదు, ఈ 30-20 సంవత్సరం ఉండి సత్య సంబంధులుగా ఉన్న వారి గురించే నాకు వేదన, భారం. Hallelujah, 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 hallelujah. Glory, glory. Praise the Lord, praise the Lord. కృప, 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 కృప. హల్లెలూయా. నగలు తీసి పండుగలు మాని ఆమెను ఆచారం విడిచిపెట్టి పరిశుద్ధులుగా ఉండి ఆమె రొట్టి ద్రాక్షారసం తాగుతున్న నీ గురించి నేను కలవరపడుచున్నాను, నీ గురించి నేను బాధపడుతున్నాను. దివారాత్రులు నీ గురించే నాకు చింత. అయ్యో వీరేమైతది, మీ గురించే నాకు దుఃఖ. అన్ని వాక్యం తెలుసుకుని వీరు నశించిపోతున్నారు కదా. Hallelujah, hallelujah, hallelujah. Praise God, praise God. ఈ రోజైనా ప్రభా నాకు వాక్యం వినుట కాదు, నీ పిలుపు నాకు వినిపించు, నీ పిలుపు ఒక్కసారి నాకు వినిపించు. హల్లెలూయా. ఎన్నోసారి పిలిచారు ప్రభువా, నేను దానికి లోబడలేదు. నేను వాక్యం విన్నాను, పిలుపు వినలేదు. నేను సత్యం విన్నాను, పిలుపు వినలేదు. ప్రభువా, ఈ ఒక్కసారి నీవు నాకు పిలుపు వినిపు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక్కసారి పిలువయ్యా.
అందరినీ పిలివాడు, అందరినీ పిలివాడు, తన్ను ప్రేమించే వారినే. Praise God. Hallelujah. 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 Krupa. Glory. Glory. Praise the Lord. కృప కలిగిన కాక. పరిశుద్ధుడా స్తోత్ర, స్తోత్ర. Glory, glory. Hallelujah, hallelujah. మండుచున్న అగ్నిలో నుండి ఆ పిలిచిన పిలుపు మీకు వినబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మేఘములోండి అగ్ని స్తంభములోండి పిలిచిన పిలుపు ఈ రోజు మీకు వినబడునుగాక. రిబహతురాజలా కందలాజిలా, ఆ నెమ్మది స్వరం నీకు వినబడునుగాక. Glory, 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 glory. జలములపై వచ్చిన ఆ స్వరం నీకు వినబడునుగాక. ఆ పిలుపు నీకు వినబడునుగాక. సుఖబదల హత్తిరాజుల షాజారిగాధార గల్కరాజరాదియా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రసంగం విని పోవడానికి వచ్చిన వారులారా, పిలుపందుకో, పిలుపందుకో. ప్రసంగం అందరికీ, పిలుపు నీకే. ప్రసంగం అందరికీ, పిలుపు నీకే.